పట్టుదలతో విజ్ఞాపన చేయుట. ప్రార్థన అంటే పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన. అంటే నీ గురించి నువ్వు కాదు, అనేకుల గురించి చేసేదే ప్రార్థన. నీ ఏడుపే నువ్వు ఏడవడం కాదు, అనేకుల కోసం నువ్వు ఏడవడం నేర్చుకోవాలి. హల్లెలూయా. పట్టుదలతో రావాలి దేవుని దగ్గరికి, పట్టు వదలకుండా ప్రార్థన చేయాలి యేసు దగ్గర. హల్లెలూయా. దాని తర్వాత ప్రార్థన అనగా లూకా సువార్త 18వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలు మనం చూస్తే, లూకా సువార్త 18:6-8 చూస్తే, మాటి మాటికి వచ్చి గోజారునట్లు. అంటే గోజారడమే ప్రార్థన. అంటే గోజారడం అంటే ఒకడు అలిగి మంచం ఎక్కింటాడు తినకుండా, ఏయ్ వస్తావా రావా ఏయ్ అంటే అది గోజారడం కాదు. ఇట్లనే సావు అంటే అది కాదు. ఆ మంచం దగ్గర పోయి గడ్డం పట్టుకొని, రారా నాయనా, నీ 10 రూపాయలు ఇస్తా రారా అంట, ప్లీజ్ రా రారా, మంచి మంచి మాంసం చేసినారా, కొవ్వు పట్టింది రారా అంటే వాడిని ఇంకా వాడు మంచం నుంచి దిగేంతవరకు దాన్ని ఏం చేయడం? ప్రార్థన అంటే అదే. ఆమేన్. యాకోబు యోహాన్లాగా చేయొద్దు, జాగ్రత్త. దేవా, ఈ సమరయ ప్రాంతం నుంచి మనల్ని పోకుండా వీళ్ళు అనుమతిస్తలేరు, పైనుంచి అగ్ని కురిపి కలుసు అంటున్నారు వాళ్ళు. అయినా అట్లా చేయొద్దురా మీరు అంటున్నాడు యేసయ్య. గోజారాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. అంటే బ్రతిమిలాడాలా. ఏమేన్ అందరు చెప్పండి, ఏంటి ప్రార్థన అంటే? బ్రతిమిలాడుకోవడము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బుద్ధులే మనకు కూడా వస్తాయి, ఆయన బుద్ధులే మనలో ఉన్నాయి. ఆమేన్. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు ముఖ్యంగా ఈ రాయలసీమ ఏరియాలో నేను చూసింది ఏంటంటే, పెళ్లి కార్డులు ఇచ్చినా భోజనాలు పెట్టినా ఒక్కసారి పిలిచినా రెండుసార్లు పిలిచినా రారు.
వీడు పెళ్లి కార్డు ఇవ్వాలి, మళ్ళీ వాని ఇంటి చుట్టూ అన్నం భోజనం టైంలో 4 సార్లు అయినా తిరగాలి. దేవునికి స్తోత్రం. 5 పెట్టుకుంటారు కొంతమంది, 5 సార్లు రండి తిందురండి, రండి తిందురు, అమ్మా రండమ్మా, అయింది రండి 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 అని ఇట్లా చేస్తే తప్ప వాళ్ళు రారు బయటికి. అవునా కదా? నాకు అనిపిస్తుంది మరి పెళ్లి కార్డులు ఎందుకు కొట్టించాడినా, అదేదో నోటి పలుకుతో ప్రతిరోజు దాన్ని కూడా తప్పుపడతారేమో, మా కార్డు ఇచ్చినారా, అమ్మో కదా, ఇది ప్రమాదకరమైన ఈ బుద్ధులని యేసునామములో నశించిపోను గాక. హల్లెలూయా. కాదు, గోజారుకుంటా ఉంటారు కొంతమంది. తెలివైన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? చాలా వండి పెట్టినాం రండి వచ్చి తినండి, లేకపోతే వేస్ట్ అయిపోతుంది అంట. అది బాగుంటుంది ఆ మాట. అంటే వేస్ట్ కాకుండా నువ్వు ఎవరివి, నువ్వు పెద్ద వేస్ట్ అని అర్థం, దాని అర్థం. దేవునికి స్తోత్రం కదా. హల్లెలూయా. గోజాడాలట, బ్రతిమిలాడుకోవాలా, అదే ప్రార్థన అంటే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దాని తర్వాత ప్రార్థన అంటే ఏంటో తెలుసా? ఫిలిప్పీ 4:6, ఫిలిప్పీ 4:6, మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఏమే? ప్రార్థన అంటే విన్నపాలు తెలియజేయాలి. ఏం చేయాలా? బైబిల్ ఏమంటుంది? మనం కొన్నిసార్లు అడ్డంగా మాట్లాడతాం. ఏమంటాం? దేవునికి తెలియదా? తెలుసు అంట, నువ్వు తెలియజేయాలంట. ఆమేన్. నా బ్రతుకేంటో దేవుని తెలియదా? నా స్థితి ఏంటో దేవుని తెలియదా? అని AK-47 లాగా చెప్తుంటారు. వాక్యం ఏమంటుంది? మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. Amen. Hallelujah. Request be made known unto God. Whatever the request you have, you must come into the presence of God and you must open your mouth and you should ask God for all things. విన్నపములను తెలియజేయాలి. ఏం చేయాలా? తెలియజేయాలా. దేవునికి స్తోత్రం. నా జీవితంలో ఇది జరిగింది. నేను సువార్తకు ఫస్ట్ నాకు రెండు వాటితో నేను పనిచేశాను కొన్ని నెలలు. ఆ రెండు ఏంటంటే నా కాళ్ళు. ఆమేన్. కాళ్ళతో పరిగెట్టుకుంటా పరిగెట్టుకుంటా బస్సులు వెనకబడి పల్లెలు పల్లెలు తిరిగి సువార్త ప్రకటిస్తూ ముందుకు సాగాను. ఇక నేను రాయలసీమకు ప్రభు దర్శనమిచ్చి పంపించే ముందు రెండు కాళ్ళ బండి కోసం దేవుణ్ణి అడిగాను. ప్రభువా, నాకు ఒక బైక్ కావాలనైనా అనేక గ్రామాలు వెళ్ళి నీ ప్రేమను ప్రకటించడానికి.
అని అడిగాను. అయితే నా జీవితంలో నేను గమనించింది ఏంటంటే, ఏది అడిగినా వెంటనే పొందుకుంటా వచ్చాను నేను. కానీ బైక్ విషయంలో మాత్రం 2 నెలలు ప్రార్థన చేసినా దొరకలే నాకు బైకు. 2 నెలలు ప్రార్థన చేసినా నాకు బైకు దేవుడు ఇయ్యలే. అయితే ఒకరోజు చాలా బాధపడి ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను. దేవునితో అన్నాను, ప్రభా నీ సేవకే కదా ప్రభా నేను అడిగేది, ఊర్లు ఊర్లు అక్కడిక్కడ తిరిగేది కాదు, నీ సేవను నీ సువార్తను మారుమూల ప్రాంతాలకు తీసుకుపోవాలనే కదా అడుగుతున్నానయ్యా, ఎందుకయ్యా నాకు బండి ఇవ్వడం లేదని గట్టిగా ప్రభుని అడిగితే ప్రభు ఏమన్నాడు తెలుసా? ఏ బండి కావాలో నీకు అన్నాడు. ఎందుకంటే బైకులు అంటే ఎన్నో కంపెనీలు ఉన్నాయి, TVS, Honda, Hero Honda, Yamaha ఇవన్నీ ఉన్నాయి. అవునా ప్రభా అని వెంటనే ఏం చేశానంటే, నాకు హీరో హోండా ప్యాషన్ కావాలి ప్రభా, ఎందుకంటే నాకు నువ్వంటే ప్యాషన్ కాబట్టి హీరో హోండా ప్యాషన్ విత్ మళ్ళీ కలర్ అడుగుతాడు దేవుడు, ఏ కలర్ కావాలంటాడు అనేసి black colour with red sticker అని అడిగాను. అప్పుడు అదే ఫేమస్ అన్నమాట. అడిగిన వారానికి దేవుడు నాకు అనుగ్రహించాడు దేవుని బిడ్డ. అంటే విన్నపాలు తెలియజేయాలంటే అదన్నమాట. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కొన్నిసార్లు మనం తెలియజేయం. ప్రార్థన అంటే తెలియజేయాలా. మరుగుగా పెట్టేసి సోమరి ఆత్మతో ఏమంటాం, నీకు తెలుసు కదా బాబా, ఓ బాబువా నీకు తెలుసు కదా అంటాం. నాకు తెలుసు కానీ నువ్వు అడగాలంటాడు. అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నాడు. అదే ప్రార్థన అంటే. నీ విన్నపమును ఏం చేయాలా? దేవునికి తెలియజేయాలా. హల్లెలూయా. అదేం పెద్ద పాపం ఏం కాదు. దేవునికి స్తోత్రం, ఆమేన్. కానీ నేను కొన్నిసార్లు కొంతమందిని చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. మాకు ఏమి వసతులు లేనప్పుడు పల్లెలు పల్లెలు పరుగులు పరుగులు తీసి సువార్తలు ప్రకటించాలం. ఇప్పుడు అన్ని వసతులున్నా ఎక్కడ్రా బండి అంటే ఎక్కుతలేరు కొంతమంది కదా. అలవాటైపోయింది. ఏంటి? నాలుగు గోడల జీవితం. నేనును నా ఇంటి వారును. అది పాత నిబంధన కాలం నాయన, యెహోషువ కాలం అది. ఎందుకంటే ఈ మెడలు వంచని జనాంగం ఊ అంటే అంటే విగ్రహాల దగ్గర పోతారు, ఊ అంటే అంటే లోకంతో కలుస్తారు, ఊ అంటే అంటే పాపంతో జీవిస్తారు. కాబట్టి వీళ్ళకందరికీ మేము ప్రత్యేకం, నేను నా కుటుంబం మాత్రం నేనును నా ఇంటి వారును. కానీ నీకు నాకు అది కాదు. ప్రభు ఏమన్నాడు నీతో నాతో? ఏయ్, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఆమేన్. ఇది మనకిచ్చిన commission. This is a commission, it is a commandment which God has given us. మనకందరికి ఇచ్చాడు అది. ఏ భేదం లేదు, అందరు పాపం అన్నట్టు ఏ భేదం లేదు, అందరు సువార్త చెప్పాల్సిందే.
Hallelujah, praise the lord. విన్నపాలు చేయాలి, అడగాలి. దేవునికి స్తోత్రం. క్లియర్గా చెప్పాలి. ఏం చేయాలా? చెప్పాలి. ప్రభువా, పెద్దోడు బాగా తాగుతున్నాడైనా, చిన్నోడు బాగా తిరుగుతున్నాడైనా, సంటోడు మాట ఇంటలేడు ప్రభువా, ఈ పాపము ఈ మధ్యలో ప్రేమలు ప్రేమలు దోమలు దోమలు అని తిరుగుతుంది నాయన. తండ్రి ఒక్కసారి కనికరించిన ఆయన, బిడ్డలకు నా త్రాగుడనే కట్లను తెంపేనైనా, నైనా మాట వినని ఆ స్వభావాన్ని తొలగించు నాయనా, ప్రేమలు దోమలు అని తిరిగి చూసి ఆ సూపులన్నీ కొట్టివేయండి నాయనా, నాయనా మీ రక్తంతో కప్పండి అయ్యా నా పిల్లల్ని, మీరు అగ్ని చేత కాపాడండి. ఇది విన్నపం చెప్పడం అంటే. ప్రభువా, పెద్ద సంగతి నీకు తెలుసు కదా, చిన్నోడు తెలుసు కదా నీకు ఎట్లుంటాడో వాడు, పాప తెలుసు కదా నీకు అంటే, ఆయన నాకు ఏం తెలియదు అన్నాడు అనుకో, స్తోత్రం. అంటే విన్నపం ఎట్లుండాలా? అదే ప్రార్థన అంటే. దేవునికి స్తోత్రం. క్లారిటీ ఉండాలని చెప్పండి అందరు కూడా. హల్లెలూయా. క్వాంటిటీ కోరాడు దేవుడు, ఎప్పుడు క్లారిటీ కోరతాడు. నేను 3 గంటలు చేసిన, 4 గంటలు చేసిన, 10 గంటలు చేసిన, ఏం చేసినావు అంటే ఏం చెప్తావు? 3 గంటలు ప్రభు ఏం చేశావు అంటే స్తోత్రం స్తోత్రం సూతి సోతి స్తోత్రం స్తోత్రం సోతి సోతి స్తోత్రం స్తోత్రం అంటే దేవుడు అంటాడు, ఏంది నాన్న ఇది? తప్పులే, స్తోత్రం చెప్పు, వందనాలు చెప్పు, హల్లెలూయా చెప్పు. అయితే నువ్వేం కావాలా? విన్నపాన్ని తెలియజేయాలి. నీ అవసరత ఏంటో, నీ రిక్వెస్ట్ ఏంటో, నువ్వు దాన్ని ఏం చేయాలా? నువ్వు ఏం చేయాలా దాన్ని? Praise the lord. ఎస్తేరు తెలియజేసినందుకే 128 సంస్థానాలలో ఉన్న యూదులందరూ తప్పించబడ్డారని దేవుని వాక్యం సెలవిస్తుంది. రాజు అడుగుతున్నాడు, నా రాజ్యంలో సగం మట్టుకిస్తా, ఏం కావాలి ఎస్తేరు చెప్పు, ఏం కావాలి నీకు చెప్పు, నీ విన్నపం ఏంటి చెప్పు అంటే అప్పుడు మెల్లిగా వదిలింది బాణం. దేవునికి స్తోత్రం. తప్పకుండా ఆమె యొక్క విన్నపాన్ని రాజుగారు ఏం చేశారు? విన్నాడు, దాన్ని అమలు చేశాడు. కాబట్టి ప్రార్థన అంటే మన విన్నపములను తెలియజేయడమే. చివరిగా చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 15:32. ప్రార్థన అనగా ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలెనని. దేవునికి స్తోత్రం. సేవకుడు రిక్వెస్ట్ చేస్తున్నాడు సంఘంతో, ఏమని? ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడాలా. ప్రార్థన అంటే పోరాటం అనండి అందరు కూడా. ఆమేన్, హల్లెలూయా. ఎంత గొప్ప.
పోరాటము అంత గొప్ప విజయము. దేవునికి స్తోత్రం. ప్రార్థన అంటే ఏంటి చెప్పాలి అందరు కూడా. ఇంకొకసారి, ఇంకొక మారు, పోరాటం. ప్రార్థన అంటే పోరాటం. మోకాళ్ళ మీద పోరాడాలా మనం? ఏం చేయాలా మనము? మోకాళ్ళ మీద పోరాడాలి. ఎవరు పోరాడాడు? యాకోబు పోరాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాత్రంతా దేవునితో మనుషులతో పోరాడి గెలిచాడు. అందుకే అతడు ఇశ్రాయేలు అని పిలువబడ్డాడు. హల్లెలూయా. We must wrestle in prayer. పోరాడాలి, ఆత్మల రక్షణ కోసం పోరాడాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దానియేలు 21 రోజులు ఉపవాస ప్రార్థన ప్రతిష్ఠించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు ఆయన దేవుని సన్నిధిలో తన్ను తాను తగ్గించుకొని ఏ రోజైతే ప్రార్థన ప్రారంభించాడో అదే రోజు జవాబు దేవుడు ఇచ్చాడట. ఇచ్చినప్పుడు మధ్యలో ఆ జవాబు ఆగిపోయింది. అయితే ఏం జరిగిందో తెలుసా? 21 రోజులు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, మిఖాయేలు అనేవాడు వచ్చి ఏం చేశాడు? పోరాడాడు. ఆమేన్. పోరాడి ఆ సమాధానము దానియేలు పొందుకునేటట్టు చేశాడు. సో ఈరోజు మనము కూడా ప్రార్థనా జీవితం ఏమై ఉండాలా? పోరాడాలి. హల్లెలూయా. మనం పోరాడునది, పౌలు గారు అంటారు, ఎవరితో కాదు చెప్పాలా? మనం పోరాడునది శరీరులతో కాదు, అధికారులతోనూ ప్రధానులతోనూ, ఆమె లోకనాథులతోనూ, వాయు మండలములో పనిచేసే దురాత్మ సమూహాలతో పోరాడుతున్నా. నువ్వు ఒక్క ప్రాబ్లం చూస్తున్నావమ్మా, వినండి ఇక్కడ, నువ్వు ఒక్క సమస్య చూస్తున్నావు, కానీ ఆ సమస్య నీ దగ్గరికి తీసుకురావడానికి కొన్ని వందల దురాత్మ సమూహాలు వచ్చినాయి నీ దగ్గరికి. అయితే అద్భుతం ఏంటంటే, ఆ సమస్యను చూసి అమ్మో అని నువ్వు కృంగిపోయినావు అనుకో, ఈ దురాత్మలన్నీ నీ పైన జయాన్ని పొందుకొని నీ పైన అధికారం తీసుకొని నిన్ను అణచివేస్తాయి. కానీ హల్లెలూయా, నేను ఈ మధ్యలో మీ అందరి కోసం నా అనుదిన ప్రార్థనలో నేను ఏమని ప్రార్థన చేస్తున్నానంటే, ప్రభువా నాయనా, రక్షింపబడిన ప్రతి బిడ్డ కష్టం గుండా, బాధల గుండా, సమస్యల గుండా, కన్నీళ్ల గుండా, ఇరుకు గుండా, అపజయం గుండా, వేటి గుండా వెళ్తున్నా వాటిని చూసి కృంగిపోయి బాధపడి దూరమైపోయి ఏడిచి ఏదో చేయడం కాదు, వాటి ముందు నిలబడి ధైర్యంగా సాగిపోయే శక్తి, బలము, ప్రభావం వాళ్ళకు దయచేయి ప్రభువా.
అని ఈ ప్రార్థన చేస్తున్నాను మీ అందరి కోసం రోజు. కష్టాలు తీసేయి ప్రభా, బాధలు తీసేయినైనా, సమస్యలు తీసేయి ప్రభా అని చేయడం లేదు నేను. అవి లేకుంటే నువ్వు జీవిత భూమిపైన బ్రతక ఉండడం వేస్ట్. ఆమేన్. ఇవన్నీ రావాల్సిందే, ఇవన్నీ. Praise the lord, హల్లెలూయా. మీరందరూ జయించి ఈరోజు ఇక్కడికి వచ్చారు. మీరు ఇక్కడికి రాకుండా, ఆయన సన్నిధిలో కూర్చోకుండా, ఆయన వాక్యం వినకుండా, ఆయనతో మాట్లాడకుండా, ఆయనను ఆరాధించకుండా ఉదయం నుండి 10:30 వరకు లేక 10 గంటల వరకు ఎన్నో పోరాటాలు జరిగింటాయి. అయితే వాటన్నిటినీ జయించి ఈరోజు ప్రభు మిమ్మల్ని తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టాడు. Praise God. మన భక్తి, మన నీతి మనం నడిపేలేదు ఇక్కడ, మన పరిశుద్ధత. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఒక్క సమస్య వెనక ఎన్నో దురాత్మ సమూహాలు, ప్రధానులు, అధికారులు, లోకనాథులు వీళ్ళందరూ చుట్టుంటారు మనకు. ఆమేన్. వారి ఎదుట మన తలను పైకెత్తే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. హల్లెలూయా. ప్రార్థనతో మనం నిలబడితే, ప్రార్థనతో మనం ముందుకు వస్తే ఏ తెగులు మన గుడారము. అది పాత నిబంధన. క్రొత్త నిబంధనలో యేసు ప్రభు నీకు నాకు ఈ గూస్ బంప్స్ వచ్చే మాట చెప్పాడు ప్రభు. ఏమన్నాడు తెలుసా? మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి, ఒక్క వెంట్రుక కూడా వారు పీకలేరు అన్నాడు దేవుడు. సప్పడి సప్పడి కొట్టొద్దు, కొడత గట్టి కొట్టు. హల్లెలూయా. వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి అంటే దాని అర్థం ఏంటో తెలుసా? కన్ను పాపలాగా నిన్ను నేను కాపాడుతున్నాను, నీ బాధ్యతను నేను వహిస్తున్నాను, నీ భారాన్ని నేను మోస్తున్నాను, నిన్ను నీకు నేను తోడై ఉన్నాను. ఎంత తోడై ఉన్నానంటే నీలోనే ఉన్నాను అంటున్నాడు ప్రభు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. Praise God. మన స్టేజ్ ఏందో మీకు చెప్తాను వినండి, నీ స్థితి ఏందో నేను చెప్తాను. నేను ప్రార్థన చేసే నీ స్థితి చెప్తున్నాను, ప్రార్థనలో పోరాడే నీ స్థితి నేను చెప్తున్నాను, దేవునితో సంబంధం కలిగిన వానికి ఉన్న స్థితి నేను చెప్తున్నాను. ఎట్లుంటుందంటే 5 అనండి అందరు కూడా, బస్తాలో, సూట్ కేసులో, బ్యాగులో 5 మోసుకొని నీవు రైల్వే స్టేషన్కి వెళ్ళి దిగావు ట్రైన్ ఎక్కడానికి. ట్రైన్ ఎక్కడానికి నువ్వు వెళ్ళినప్పుడు ఆ రైల్వే స్టేషన్ దగ్గర దిగిన తర్వాత ఈ 5 నువ్వే తీసుకొని పోతావా? ఈ 5 నువ్వే మోస్తావా? ట్రంకు పెట్టే, మామూలు పెట్టే, ఆ బస్తా, ఈ బస్తా, ఈ బెడ్షీట్, ఆ బెడ్, ఇవన్నీ నువ్వు మోస్తావా? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ట్రైన్ని రమ్మంటావా? ఏం చేస్తావు? కూలీ అంటావు. ఏమంటావు? బ్యాచ్ పెట్టుకుని డబ్బుల్లా గరాయి కరాయి ఈ కొంచెం తీసుకో అంటాడు. ఆయన ఏం చేస్తాడు? కూలైనా ఇక్కడ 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 అన్నీ పెట్టేస్తాడు. ఆయన పెట్టి అట్లా నడుచుకుంటూ పోతా ఉంటే నువ్వు ఎట్లా పోతుంటావు చెప్పాలి అందరు కూడా. అవి నావి కాదు అన్నట్టు, నేను దానికి ఓనర్ని కానట్టు కదా. జోబులో చేయి పెట్టుకొని, జోబులో పెట్టుకునేటోళ్ళు, ఇంకా సిస్టర్లు అయితే చిన్న పర్సు పట్టుకొని టింగు టింగు అని పోతూ ఉంటారు. Praise Lord, hallelujah. ఆత్మీయ జీవితంలో దేవుడు నీవు నేను ఆ రీతిగా బ్రతకాలని ఇష్టపడుతున్నాడు. పాత నిబంధనలో అనుదినము ఆయన నీ భారం భరిస్తున్నాడు అని చెప్తే, క్రొత్త నిబంధనకు రాగానే ప్రభు ఏమంటాడు తెలుసా? ఆయన నిన్ను గూర్చి చింతిస్తున్నాడు. అమ్మో ఇంత లగేజ్ ఉంది, నా పిల్లోడు ఎట్లా ఎత్తుకపోతాడు, అయ్యో ఎట్లా ఎక్కి కూర్చుంటాడు, అయ్యో ఎట్లా మోసుకొని పోతాడు అని మనం చింతించినట్లే మన పరలోకపు తండ్రి మన గురించి చింతిస్తున్నాడు. కాబట్టి వాక్యం చెప్తుంది, నీ చింత యావత్తు. అదే ప్రార్థన అంటే. అన్నీ వేసాయి, నీ భర్తని వేసాయి, నీ భార్యని వేసాయి, నీ పిల్లల్ని వేసాయి, నీ ఆర్థిక సమస్యలు వేసాయి, నీ రోగాన్ని వేసాయి, నీ ఏవైనా వేసాయి, మోయడానికి సిద్ధమైన. కానీ నువ్వు చింతలేని వాడుగా ఉండాలంట. హల్లెలూయా. క్రిస్మస్ రోజు 25 డిసెంబర్ 25వ తేదీ ఊరికి ఆ రోజు ఒక్క రోజు పాడుకుంటే సరిపోదు. ఏంటి? చింతలేదిక యేసు పుట్టెను. ప్రతి దినం, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్. ఆమె చింత లేని వారి ముఖంలో 32 పండ్లు బయట ఉంటాయి. చింత ఉన్నవాడి ముఖం ఫోటోగ్రాఫర్లకు పని. ఆమెన్. నవ్వండి సార్, నవ్వండి, స్మైల్ ప్లీజ్. హల్లెలూయా.
ఆమేన్. ఆయన మన గురించి చింతిస్తున్నాడు, మనకెందుకు బాధ? ఆయన మన గురించి చింతిస్తున్నాడు, మనకెందుకు సమస్య? ఆయన మన బరువులు తీసుకోవడానికి ఆయన చింతిస్తున్నాడు, మనకెందుకు బాధ? Praise the Lord, hallelujah. నువ్వు ప్రార్థన చేయడం నేర్చుకో, ఆయనతో మాట్లాడడం నేర్చుకో. హల్లెలూయా. నీ చింత అంతా కూడా ప్రైజ్ the lord, హల్లెలూయా. మనం చేయాల్సిన పని ఒకే ఒక పని, చెప్పాలా వద్దా? ఆమేన్. నోరు తెరిచి, నోరు తెరిచి హల్లెలూయా నువ్వు ఇది చెప్పడం ప్రారంభిస్తే నిజంగా చెప్తున్నాను, ఏ చింత నీకు ఉండదు. ఏంటది? ఆమేన్. అద్భుతమైన విషయం ఏంటంటే, యోహానులో 5 మంది ఉన్నారు బైబిల్లో. 5 మంది యోహానులో ఒక యోహాను ఒక ప్రత్యేకమైన యోహాన్ అంటే యేసు రొమ్మున ఎప్పుడు ఆనుకునే యోహాను ఒక ఆయన ఉన్నాడు, యేసు చేత ప్రేమించబడిన శిష్యుడు. అయితే ఆయన లాస్ట్ అందరికంటే చివరిగా ఆయనే చనిపోయాడు, చరిత్ర చెప్తుంది. ఈయనను పట్టుకొని పోయి ఆ ద్వీపంలో వేశారు. ఎందుకంటే ఈయనను చంపడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏవి ఉడకడం లేదట. చరిత్ర ఏం చెప్తుందంటే, వేడి వేడి కాగుతున్న నూనెలో ఇతను ఇసిరేశారంట. ఎవరిని? ఈ యోహానును. ఇసిరేస్తే అయ్యగారు ఈత కొడుతున్నాడట. మన ఆదివారం ప్రార్థనకు రాకుండా కోడికూర వడలు చేసుకుంటే ఇంట్లో ఉండి ఆమెకి ఇంత పెద్ద కాలింది, నూనె ఎంత పడి. దేవుని స్తోత్రం. ఇక్కడ ఎత్తి లోపల వేసినా ఏం జరగలేదటైనా. అరే వీడికి ఏం చేసినా సస్తలేడరా, వీడు చంపడం, ఇది గట్టి పిండం ఉన్నట్టుంది. సో వీడిని ఒంటరితనంతో చంపుదామా అనుకుంది సైతానుగాడు అని పద్మసు దీపంలో తీసుకుపోయి ఏం చేశారు? వదిలేశారు. ఎవడు ఉండడు ఇక్కడ, దాటుకొని పోదామంటే ఆ చుట్టూ నీళ్ళే. దేవునికి స్తోత్రం. అదొక చెర, అదొక జైలు, అదొక భయంకర పరిస్థితి. కానీ ప్రకటనా గ్రంథం అక్కడ రాశాడు అయ్యగారు. దేవునికి స్తోత్రం. ఆ ప్రకటనా గ్రంథంలో నాకు ఇష్టమైన మాట ఏమంటాడో తెలుసా? అన్ని శ్రమలు, అన్ని బాధలు, అన్ని ఒంటరితనం, అంత ఇబ్బంది, అంత మనమైతే ప్రభువా నేను ఎంత పరిచర్య చేశానో నీకు తెలియదా? నేను ఎన్నిసార్లు సేవకునికి గ్లాసులో నీళ్లు పోశాను, పాశ్రమతో ఎన్నిసార్లు నేను తిరిగాను, నేను ఎన్నిసార్లు నేను పొరకబట్టి ఊడ్చాను, నేను ఎన్నిసార్లు మందిరంలో బూజు తులిపాను, నేను ఈ లిస్ట్ అంతా పెడతావు దేవుని దగ్గర. ఈయన ఎన్ని ఏట్లు పడినా, ఎన్ని దెబ్బలు పడినా, ఇంత చేసినా, ఇంత చెరసాలలో ఉండి ఏమంటాడు తెలుసా? నేను ఆత్మవశుడనై ఉన్నప్పుడు అంటాడు. అంటే దెబ్బలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తాయి. అయ్యగారు ఆత్మవశంలో ఉన్నాడట. ఇంత మండే ప్రసంగం చెప్తే అయ్యగారు నిద్ర వశంలో ఉన్నారు. ఏ రాత్రంతా మెలకొని ప్రార్థన చేసి వచ్చారా ఎట్లా? ఆల్ నైట్ ప్రేయర్ జరిగిందా ఇంట్లో? ఓ ఆ భయములో, ఆ భీతిలో, ఎవరు లేని తనంలో ఏమైనాడంటైనా ఎవ్వరు లేరు నాకు అనలే, నేను ఒంటరివాణ్ణి అని అనలే. ఆమేన్. నేను ఆత్మవశుడనైనాను. ఆ ఆత్మవశంలో నేను ఎవరిని చూస్తున్నాను తెలుసా? అల్ఫా ఓమేగా అయిన వాని చూస్తున్నాను. ఆమేన్. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగిన వాడు, అపరంజి వంటి పాదములు కలిగిన వాడు, హిమము కంటే తెల్లటి వస్త్రములు కలిగిన వాడు నా ఎదుట నిలబడి ఆ 7 దీప స్తంభముల మధ్యలో సంచరిస్తున్నవాడు. ఇది ఆత్మవశం. రాబాఖలందోలో. ఇది ప్రార్థనా జీవితం. జలుబు వస్తే ప్రార్థన మానుకుంటేవి, దగ్గు వస్తే ప్రార్థన మానుకుంటే, అప్పులైతే మానుకుంటే, అప్పుడు ఎవడు చేయమన్నాడు, ఎవడు మానుకోమన్నాడు. తిండి ఎక్కువైతే ఆ ప్రార్థన మానుకుంటేవి, నరాలు బినైనా మానుకుంటే, తలకాయ పట్టిందని మానుకుంటేవి, అన్నిటికీ మనం అనుకుంటేవి. హల్లెలూయా. ఆత్మవశంలోకి వెళ్ళిపోవాలా. ప్రార్థన అంటే ఆత్మవశంలోకి వెళ్ళడమే. Thank you Lord. ఎంతసేపు చేస్తున్నావని కాదు, ఏ రీతిగా దేవునితో గడుపుతున్నావు అనేది ముఖ్యం. ఏ రీతిగా ఆయనతో గడుపుతున్నావు అనేది ముఖ్యం. అలా అనుభవిస్తున్నావా? పరలోకపు వాతావరణంలోకి వచ్చావా? ఆ క్లైమేట్, ఆ వాతావరణం అంతా మారిపోయిందా? అక్కడ దేవదూతల సంచారం చూస్తున్నావా? అక్కడ దర్శనాలు కనబడుతున్నాయా? అక్కడ నీ హృదయంలో నుంచి దేవుడు తన స్వరాన్ని వినిపిస్తున్నాడా? నీ మనసు స్థిరపరచబడిందా? నీ మనసు బలపరచబడిందా? నువ్వు దేవునితో అంటుకట్టబడుతున్నావా? ఆయన వాక్యాలు గుర్తుకొస్తున్నాయి? ఆయన తలంపులతో, ఆయన ఊహలతో నింపబడ్డావా? ఇవన్నీ జరుగుతాయి ప్రార్థనలో. మోకరించినప్పటి నుంచన్నా గజ్జల శబ్దాలు వినబడుతున్నాయన్నా. నా పక్కన ఎవరో నన్ను ఆనుకొని కూర్చున్నట్టున్నారంట. ఏ బామర్దే వాడు సైతాన్ గాడు. నీ అగ్ని, నీ చుట్టూ అగ్ని కంచి ఉంటే వాడు ఆనుకోలేడు. అంత దూరం నుంచి చూస్తాడు వాడు, పోదామా వద్దా అని. ఆమేన్, హల్లెలూయా. యేసుప్రభు అంత దూరంలో ఉన్నప్పుడే, యేసుప్రభు అంత దూరంలో ఉన్నప్పుడు యేసుప్రభు తండ్రికి కుమారుడు అయ్యాడు. నువ్వు నేను ఎవరు? కుమారులము, కుమార్తెలము. అందరూ ఆమేన్ చెప్పండి. యేసయ్య ఎట్లా కుమారుడు, మనం కూడా అందరం కుమారులం, కుమార్తెలము. యేసు ప్రభు అంత దూరములో ఉన్నప్పుడే ఇక్కడ దయ్యాలు కేకలేస్తున్నాయి. ఏమని? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, దేవుని పరిశుద్ధుడా, మమ్మల్ని నశింపజేయడానికి నువ్వు వచ్చావా?
అని. నేను అంటాను, అంత ప్రభావం ఎట్లొచ్చింది యేసయ్యకు అంటే, ప్రతిరోజు ఆయన దేవుని తండ్రితో సహవాసం కలిగి ఉన్నాడు. ప్రతిరోజు ఆయన ప్రార్థన యోధుడుగా ఉంటున్నాడు. మనం అదే స్థాయికి పోతే మనం చూచినప్పుడు దయ్యాలు అవే అంటాయి, ఏమి తేడా లేదు. హల్లెలూయా, నేను వచ్చినాడు నేను పోతానంటాయి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు ఆత్మ మనతో మాట్లాడుచుండగా ఒక మంచి తీర్మానం తీసుకుందాం. ప్రార్థన అంటే ఏంటో దేవుడు మనతో ఇంతవరకు మాట్లాడాడు. హల్లెలూయా. ప్రార్థనలో జేంట్లుగా తయారు కావాలి మనం. ఆమేన్, ఆమేన్. మంచి ప్రార్థనా పరుడుగా నువ్వు నిలబడాలా. హల్లెలూయా. నీకు నువ్వు ఉపయోగపడాలి, నీవు నీ కుటుంబానికి ఉపయోగపడాలి, నీవు నీ యొక్క ప్రాంతానికి ఉపయోగపడాలి, నువ్వు నీ సంఘానికి ఉపయోగపడాలి, నువ్వు సేవకులు ఉపయోగపడాలి, నువ్వు రాజకీయ అధికారులకు నాయకులకు ఉపయోగపడాలి. అన్ని విషయాలను ప్రార్థనలో అందరికీ ఉపయోగపడే వ్యక్తిగా నువ్వు నిలబడాలా. హల్లెలూయా. అట్టి ప్రార్థనా జీవితముతో దేవుడు మనందరినీ స్థాపించును గాక. ఆమేన్. ప్రార్థన అనగా అడగడం, ప్రార్థన అనగా వెతకడం, ప్రార్థన అనగా తట్టడం. దేవునికి స్తోత్రం. ప్రార్థన అనగా తగ్గించుకోవడం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన అనగా మాటి మాటికి అడగడం. ప్రార్థన అనగా పూర్ణ పట్టుదలతో విజ్ఞాపన చేయడం. ఆమేన్. ప్రార్థన అనగా మాటి మాటికి గోజాడడం. దేవునికి స్తోత్రం. ప్రార్థన అనగా విన్నపములను తెలియజేయడం. దేవునికి స్తోత్రం. ప్రార్థన అనగా పోరాడడం. హల్లెలూయా. ఇవన్నీ మన జీవితాల్లో ఉన్నాయా లేదా ఒక్కసారి ఆలోచన చేద్దాం.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.